అందరికీ నమస్కారం ఈరోజు మాచేర్లో చూస్తే మళ్ళీ రసాభాసగా మారినటువంటి రెండు రాజకీయ పార్టీలు తీరు చూసాం ఇద్దరు కూడా పార్టీల పరంగా మాట్లాడుతున్నారు అంటే ఎవరికి వాళ్ళు మేము గొప్ప అని అని చెప్పేసి అనుకుంటున్నారు తప్ప నిజమైనటువంటి మూడో వ్యక్తులు ఒక వ్యక్తి ఉన్నారు అది బహుజన్ సమాజ్ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి పేద నిరుపేద మధ్యతరగతి కుటుంబాలను దృష్టిలో పెట్టుకొని పనిచేసేటువంటి పార్టీ ఈ పేద నిరుపేద మధ్య ఈ ప్రజల నుంచి ఈ ఈ బహుజన ప్రజల నుంచి ఈ పేద వర్గాల నుంచి మా మాటగా చెప్తున్నటువంటి మాట ఒకసారి అందరికి గమనించినట్లయితే వాస్తవంగా ఎలక్ట్రిసిటీ బిల్లులు పెంచి పేదవారిని సైతం భయపెట్టిన వైసీపీ ఇది ముమ్మాటికి అక్షర సత్యం ఎందుకంటే తొంభై రూపాయలు ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ బిల్లును ఏకంగా ఐదు వందలకు రూపాయలకి బిల్లు పెంచినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అయితే దీన్ని ఎన్నికల ప్రచారంలో తన గెలుపు కోసం వన్ ఆఫ్ ద పార్ట్ లాగా రక్తికెక్కించినటువంటి టీడీపీ వారు మరి దీన్ని ఖచ్చితంగా మీ వాళ్ళ చేతిలో పనే కాబట్టి తగ్గించవచ్చు తగ్గించిన తర్వాత మళ్ళీ వీళ్ళు ధర్నా చేస్తే వీళ్ళ మీద మనము అంటే అపోజిషన్ పార్టీ మీద ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవచ్చు వాళ్ళు చేసిన మాటలని వ్యాఖ్యలని మనము ఖండించవచ్చు హేళన కూడా చేయవచ్చు కానీ ఇది ఏమైనా చేసిందా ప్రస్తుత ప్రభుత్వం టీడీపీ ఏమైనా చేసిందా చేయలేదు కదా అంటే మీ ఇద్దరికీ ఈ ఇరు పార్టీలకి ఏదో ఒక మూడు నెలలకు ఒకసారి నాలుగు నెలలకు ఒకసారి లేకపోతే ఆరు నెలలకు ఒకసారో లేకుంటే ఎలక్షన్ ముందో ఒక ట్రెండ్ చూసుకొని వాళ్ళ అవసరాల కోసం సీజనల్లాగా వచ్చి ప్రజల్ని రెచ్చగొట్టడానికి ఇక్కడ ఉన్నటువంటి నిరుపేద వర్గాలని మళ్ళీ ఈ మాయముసుకులో పెట్టి ఓట్లని రూపంలో వీళ్ళ అధికారాన్ని గుంజుకోవడానికి ఎవరు అధికారం కోసం పనిచేస్తున్నారు తప్ప నిజంగా పేద వర్గాల కోసం పనిచేయట్లేదని బహుజన్ సమాజ్ పార్టీ తెలియపరుస్తుంది ఒకసారి గమనించినట్లయితే ప్రజలారా ఈరోజు వీళ్ళు మాట్లాడడానికి విద్యుత్ సమస్య అసలు ఇది పెద్ద విషయమా అంటే నిజంగా పేద ప్రజలకి ఉద్దేశించి వీళ్ళు ఖచ్చితంగా ఈ ఈ విద్యుత్ రంగాన్ని పేద ప్రజలకి ఈ విద్యుత్ అనేది అంటే ఈ కరెంటు ఛార్జీలు అనేవి అందుబాటులో తీసుకురాలేరా ఎందుకు తీసుకురాలేరు ఖచ్చితంగా తీసుకొస్తారు ఎందుకంటే తీసుకురాగలరు వీటిపైన దృష్టి పెట్టేట్లా ఈ రెండు రాజకీయ పార్టీలు రెండు కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి పక్క నుంచి కరెంటు కొనుక్కొస్తున్నారు ఇద్దరు కూడా లేకపోతేనేమో కొన్ని కొన్ని కాంట్రాక్టులు ఇస్తున్నారు కాంట్రాక్ట్ నుంచి వీళ్ళు కొనుగోలు చేస్తున్నారు కానీ అనుకూలమైనటువంటి ప్రాంతం మన రెండ ప్రాంతంలో సోలార్ హబ్ అని చెప్పేసి మనం గతంలో విన్నాం ఇది అనుకూలమైనటువంటి ప్రాంతం ఎందుకంటే ఇక్కడ విష్ణోగ్రతలు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎంతో ల్యాండ్ కానీ ఉంది మరి ఇక్కడ ఒక సోలార్ ప్రాజెక్ట్ పెట్టొచ్చు కదా దీనిపైన దృష్టి పెట్టరే దీనిపైన మాట్లాడరే వీళ్ళు వీళ్ళు మాట్లాడుకోవడానికి ఒక వేదిక కావాలి ఒక సబ్జెక్ట్ కావాలి ఈ సబ్జెక్టును పెట్టుకుని ఏదో ముందుకు తీసుకెళ్లాలా మా ఇక్కడ ఉన్న ప్రజల్ని అమాయకులు చేసి వీళ్ళ బందీలలో ఉంచుకొని వీళ్ళు ఆటలాడుకోవాల్సింది ఆటలాడుకునే పరిస్థితులు తప్ప నిజంగా ఈ పేద ప్రజలకు వీళ్ళు ఎవరు ఏమి చేయరని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ ఈ విమర్శలను ఖండిస్తూ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ గతంలో జరిగినటువంటి మనం రాజకీయాలు చూసాం ఈ రాజకీయాలకి మనం విభిన్నంగా వీళ్ళ యొక్క మాయ ఉచ్చులు పడకుండా కుటుంబాలు నాశనం చేసుకోకుండా మన హక్కుల కోసం మనం పోరాడుకుంటూ రాజ్యాంగబద్ధంగా మనకు కల్పించినటువంటి ప్రతి ఒక్క అంశాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించుకుంటూ ప్రజాస్వామ్యబద్ధంగా మనం మనకి రావాల్సినటువంటి సమకూర్చునే సమకూర్చుకునే విధానంలో ఉద్యమాలలో పాల్గొనాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ పిలుపునిస్తుంది జై భీమ్ జై భారత్